హరి ఓం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ సద్గురుదేవులు అనుగ్రహించిన భద్రవాక్యాల్లో ఈరోజు ఒక రెండు శ్లోకాల యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. యోగ కర్మ చ సాంఖ్యం చ తపోధ్యానం వ్రతం శృతం వ్యర్థం హి భక్తిహీనస్య వృష్టీనా కృషిరన్యథ కృషిర్యథ. యోగము, నిష్కామకర్మ, సాంఖ్యము, తపస్సు, ధ్యానము, వ్రతము, వేదాంత శ్రవణము, శాస్త్రము, ఇవి అన్ని ఎన్నో భక్తి లేని వారికి వర్షము లేని వ్యవసాయము లాంటివి వ్యర్థములవుతున్నాయి. నిజమైనటువంటి భక్తి అంటే అర్పణ భావన, శరణాగతి లేని వారికి వాళ్ళు ఏ ఏ మార్గాల్లో వెళ్ళినా అవన్నీ వ్యర్థాలే అన్నదాన్ని ఈ శ్లోకం మనకి సూచిస్తుందమ్మా.
హ్మ్.
యోగ మార్గంలో వెళ్ళినా, నిష్కామ కర్మ ఆచరిస్తూ పోయినా, సాంఖ్యయోగాన్ని ఆచరిస్తూ పోయినా, తపస్సు, ధ్యానము, వ్రతము, వేదాంత శ్రవణము, శాస్త్రము, ఇవన్నీ కూడా ఎంత ఎంత చేసినా అంతరంగంలో భగవంతుని యందు భక్తి లేని వారికి ఆ చేతలన్నీ వర్షము లేని వ్యవసాయములాగే ఉంటాయి. బీడు భూమిలో పంట పండించాలనుకునేటువంటి వాళ్ళలాగే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి భక్తి అమృతోపమైంది, నీ హృదయాన్ని పరమ పవిత్రం చేస్తుంది, సస్యశ్యామలం చేస్తుంది. ఈశ్వరార్పణ బుద్ధితో, భక్తితో నిరంతరము నీ హృదయంలో అఖండ చైతన్య స్వరూపుడైన భగవంతుడుండి ఆ పరమాత్ముడు నీ శ్వాసలకు శ్వాస, ప్రాణములకు ప్రాణము, నేత్రములకు నేత్రము, కర్ణములకు కర్ణము, వాక్కులకు వాక్కు, ఆత్మలకు ఆత్మ అయి ఆ పరమాత్ముడు నీ హృదయంలో వెలుగొందుచున్నాడు. కాబట్టే నీవు నేను నేను అంటున్నావు, నేను నేను అనుకుంటూ ఈ వ్యవహారాలన్నీ చేయగలుగుతున్నావు.
హ్మ్.
యోగం చేసినా, నిష్కామకర్మ చేసినా, తపస్సు చేసినా, ధ్యానం చేసినా, వ్రతం చేసినా పరమాత్ముడు నిన్ను వదలకుండా అంటి పెట్టుకుని ఉండడం వల్లనే కదా ఈ నేనన్నవాడు ఏది చెయ్యాలన్నా చేయగలుగుతున్నాడు.
అవును. హ్మ్.
అటువంటి నిరంతరము నిన్ను వదలకుండా సర్వకాల సర్వావస్థల యందు నిన్ను ఉంచుతున్న పరమాత్మ యందు అర్పిత భావంతో కూడిన భక్తి లేకపోతే, శ్రద్ధ లేకపోతే, ఆయనే నిన్ను ఉంచకపోతే నువ్వే ఉండవు కదా. నువ్వే ఉండకపోతే ఏం సాధన చేస్తావు?
హ్మ్.
నీ సాధనలకన్నిటికీ బలాన్నిస్తూ, నీకు శక్తినిస్తూ నిన్ను ఉంచుతున్న నీ హృదయేశ్వరుని యందు నీకు అనన్యమైన భక్తి లేకపోతే నీవు ఎన్ని ఎన్ని సాధనలు చేసినా అవి ఏమాత్రము ఫలము నీయవు. కాబట్టి భక్తి తల్లి వంటిది.
జ్ఞానము దాని ఫలము వంటిది. కాబట్టి జ్ఞానం కలగాలంటే ఆ అనంతమైన పరమాత్మ యందు, కరుణాపూర్ణుడైన ఆ పరమేశ్వరుని యందు నీవు నిరంతరము భక్తితో కూడి ఏ పని చేసినా అది గొప్ప శక్తివంతమై సార్థకవంతమై నిన్ను ధన్యతను కలిగించే జ్ఞానాన్ని నీకు అందించి నీ జన్మరాహిత్యాన్ని ప్రసాదిస్తుంది. అది చెయ్యకుండా, అటువంటి నిర్మలమైన భక్తి లేకుండా ఏది చేసినా అది నీకంత ఉపయోగాన్ని కలిగించదయ్యా, యామరకుండా జాగ్రత్తగా ఉండు అని ప్రబోధతో భద్రవాక్యాలను మనకు అందిస్తున్నారు శ్రీ మలయాళ స్వాముల వారు. ఇంకా స్వామివారు అంటున్నారు భగవద్గీతలోని శ్లోకం, అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
హ్మ్.
ఏ పరమభక్తులైతే ఇతర చింతనలు ఏమీ లేకుండా పరమాత్మనైన నన్నే నిరంతరము ధ్యానిస్తూ ఉంటారో అట్లు సర్వదా సమాహిత చిత్తులకు భక్తుల యొక్క యోగక్షేమాలు నేనే వహిస్తాను. నిరంతరము ఏ ఇతర చింతలు లేకుండా, ఏ బరువులు బాధ్యతలు నేను నావి అంటూ మీద వేసుకోకుండా నన్ను ఉంచుతున్న ఈశ్వరుడే అన్నిటినీ ఉంచుతున్నాడు. ఆ పరమాత్ముడివే ఈ సమస్తమంతా, ఆయనదే, ఆయనే, ఆయన తప్ప నేను నాదన్నది ఏదీ లేదు, ఉన్నది అనంతమైన పరమాత్ముడే అంటూ పరమాత్ముని యొక్క దివ్యత్వం నందు అనన్యమైన భక్తో నిరంతరము నిరంతరము ఎవరైతే ధ్యాన నిష్ఠులై ఉంటారో వారికి బాహ్యంగా చేయవలసినటువంటి సర్వ బాధ్యతలు, సర్వ కర్మలు, వారి యొక్క అన్ని యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అన్నాడు వాసుదేవుడు. ఇప్పుడు కూడా మన యోగక్షేమాలు
ఆయనే చూస్తున్నారు.
యోగక్షేమాలు, మంచి చెడ్డలు, కష్ట సుఖాలు, పాపపుణ్యాలు ఎవరెవరికి ఏది ఏది ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలా ప్రసాదించాలో అలాగ ఆయన ప్రసాదిస్తుంటేనే మనకు వస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఈశ్వర ప్రసాదాలుగా మనం తీసుకోవడం లేదు. నీకు ఇష్టమైన ఏమన్నా వస్తే ప్రసాదం అంటావు, నీకు ఇష్టమైన ఏది వచ్చినా సరే దేవుడికి దయ లేదు, కరుణ లేదు అంటావు. ఒకప్పుడు నీకు ఎన్నో ఇష్టమైనవి ఇచ్చాడే మరి, అప్పుడు ప్రసాదంగా స్వీకరించినప్పుడు ఆయన కరుణండి, ఆయన దయండి అంటూ స్వీకరించావు కదా. అలాగే నీ పాప ఫలితాలైనటువంటి నీకు కష్టాలు అనిపించేటువంటివి వచ్చినప్పుడు ఇది కూడా ఈశ్వర ప్రసాదమే అన్న భావంతో నువ్వు స్వీకరించలేకపోతున్నావు. ఎందుచేత ఏది వచ్చినా, ఏది ఇచ్చినా, ఎలా ఉన్నా నీ వల్ల ఏదేదీ లేదు, ఆయన ఇస్తేనే వస్తుంది. వచ్చిందల్లా అనుభవిస్తే పోతుంది.
హ్మ్.
నేను నాదని అనుభవిస్తే మళ్ళీ తిరిగి జన్మలకు వస్తావు. ఈశ్వరుడిది ఈశ్వరుడిస్తున్నాడు, ఈశ్వరుడి కోసమే అని గనుక నీవు అనన్య భక్తితో ఆయనకి అర్పితమైన చిత్తంతో ఉంటే ఇవన్నీ కూడా నీ బాధ్యతలన్నీ నేను తీసుకుని నిన్ను మరి ఈ సంసార బంధం నుంచి విడుదల చేసే బాధ్యత నేను తీసుకుంటానని అభయాన్ని ఇస్తున్నటువంటి వాసుదేవుని యొక్క దివ్య వాక్యాన్ని మనకి అభయవాక్యంగా భద్రవాక్యంగా శ్రీ మలయాళ సద్గురుదేవుల వారు ప్రసాదిస్తున్నారు. మనం కూడా ఏదో మంచి బాగున్నాయి ఈ మాటలు, బాగా చెప్తున్నారు మలయాళ స్వాముల వారు, వీరెవరో చాలా బాగా చెప్తున్నారు, చాలా బాగుందని విని వదిలేయకుండా దానిలో ఏం చెప్పారో దానిని మనం ఎలాగా సాధిద్దాము, ఎలాగా సాధన చేద్దాము, ఎలాగ ఉందాము, ఆ మాటల్లో ఎంతవరకు సత్యం ఉంది, మలయాళ యతీంద్రుల వారు చెప్తున్న సత్యం వెనకాతల మన్ని అది ఎలా ప్రబోధ చేస్తుంది, దాన్ని మనం ఎలాగ అనుసంధానం చేసుకుందాం, చేసుకోవడానికి కావాల్సిన శక్తి నిమ్మని గురుదేవుల్నే ప్రార్థిద్దాం. మళ్ళీ మళ్ళీ వింటూ దాన్ని మనం ఎక్కడ దారి తప్పిపోయామో తెలుసుకుంటూ మళ్ళీ వెంటనే మేలుకుంటూ మనల్ని మనం ఆ ఖండమైన పరమాత్మకి అంకితమయ్యేలాగున, అంటి పెట్టుకుని ఉండేలాగున ఆ భగవంతుడు, ఆ సద్గురుదేవుడు మనల్ని అనుగ్రహించి తీరుతారు మనం వారు చెప్పినట్లు ఆచరిస్తూ పోతే. ఇటువంటి దివ్య భద్రవాక్యాలను ప్రసాదించినటువంటి శ్రీ సద్గురు వరేణ్యులైన మలయాళ సద్గురుదేవుల వారికి శతసహస్రకోటి వందనములు. హరి ఓం నమః.